అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. స్నానం అయిపోయింది, దేవునికి పూజ అయిపోయింది, మా పాప పూజ చేసేసింది. నేనైతే ఇక స్నానం చేసేసి దేవునికి నమస్కారం పెట్టేసుకొని జడ వేసుకొని రెడీ అయిపోయి టిఫిన్ చేయడానికి కూర్చున్నాను అనమాట. నేను ఇంకా ఏం చేయలేను కదా, ఇంకా కూర్చొని ఉన్నాను. చైర్ మీద వచ్చేసి టిఫిన్ చేయడానికి అయితే వచ్చాను నేను ఈరోజు. మా ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏం చేసామంటే అల్లం పెసరట్టు. అల్లం, ఉల్లిగడ్డ, ఒట్టిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు తినకూడదు, తినటం లేదు నేను. అది ఏదైనా అలర్జీ అలాంటిది వస్తుంది మళ్ళీ అని. ఈ టైంలో కాలు ఫ్రాక్చర్ అయింది కదా, తినకూడదు పచ్చిమిరపకాయలు లాంటివని. ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసి మిక్సీ పట్టి చేసిన పెసరట్టు, అల్లం పెసరట్టు, అందులోకి పచ్చడి చట్నీ యాజ్ it ఈస్గా అదే. ఈ మధ్య మేము ఇదే చట్నీ చేస్తున్నాం కదండి, ఒట్టిమిరపకాయలు వేసి చట్నీ చేస్తున్నాం. కొబ్బరి, బుడ్డలు, పప్పులు అలాంటివి ఏం వేయకుండా చట్నీ. ఇందులో మధ్యాహ్నం కోసము పెసరట్టు, మధ్యాహ్నం లంచ్ కోసం అవన్నీ అక్కడ అలా పక్కన పెట్టేసి పోతుందన్నమాట మా అమ్మాయి అయితే ఆఫీస్కి. అయ్యండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ చేస్తున్నాను. సేమ్ టు సేమ్, సేమ్ అల్లం పెసరట్టు, సేమ్ చట్నీ, ఇంకా ఒక పండు తిన్న తర్వాత, భోజనం అయిన తర్వాత మామిడి పండు తినాలని పెట్టుకున్నాను. మరి మీరేం చేశారు ఈరోజు? వీడియో ఎలా ఉందో. నేనైతే ఏమి తిరగలేను, చేయలేను కాబట్టి కూర్చున్న చోటనే నేను ఇప్పుడు నా హెల్త్ ఎలా ఉంది, నేను ట్యాబ్లెట్ వేసుకున్నాను, పూజ అయిపోయింది, టిఫిన్ చేస్తున్నాను, ఇది చేస్తున్నాను ఈరోజు అని మాత్రమే ఇలాంటి వీడియోలు మాత్రమే కొన్ని రోజులు ఇలాగే వస్తాయి, అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మళ్ళీ నేను బయటికి వెళ్తే అలాంటి వీడియోస్ ఏమన్నాయి, నేను ఏం చేస్తున్నాను, బయటికి వెళ్ళాము, దేవాలయానికి వెళ్ళామా, ఏం చేస్తున్నాము అనేటి వీడియోలు అయితే వచ్చేస్తాయి. చూడండి, ఇలా పక్కన ఈ బాక్స్లో పెసరట్టు సర్ది పెట్టింది అనమాట మా పాప అయితే. అల్లం పెసరట్టు, ఉల్లిగడ్డ, టమాటా పండు, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు అన్నీ వేసి చేసిన చట్నీ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఎర్రకారం చట్నీ అనుకోవచ్చు, అలాంటిది అనమాట. చాలా బాగుంటుంది. నేను నా కాలు అయితే ఇలా కింద పెట్టుకోగలుగుతున్నాను, పైనే కాకుండా ఒక 5 నిమిషాల కింద కూడా పెడుతున్నాను అనమాట. నేనే పెట్టకూడదు, బాగా సెట్ అవ్వాలంటే మనం బాగా జాగ్రత్త తీసుకోవాలి కదండి. అందుకని ఇలా కింద పెట్టేసి అయితే నేను టిఫిన్ చేసేస్తున్నాను. టిఫిన్ అయిపోయింది, లంచ్ అయిపోయింది. ఇంతేనండి మరి మా ఈరోజు ఈ వీడియో. మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. అల్లం పెసరట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం పెసరట్టులో చట్నీ చేస్తే ఆ చట్నీ కూడా కొద్దిగా అల్లం వేసి చేస్తే చాలా బాగుంటుంది. పెసలు ఎంతో మంచిది.